అన్నా అన్నా నేను మీ తర్వాత మాట్లాడుతున్నాను, తప్పుగా అనుకోవద్దన్నా. నమస్తే అన్న. ముఖ్యంగా మన బొడ్డుపల్లి శ్రీనివాసన్న సంతాప సభకు విచ్చేసిన మన కాంగ్రెస్ పార్టీ పెద్దలందరికీ నా హృదయపూర్వకమైన నమస్కారాలు. ఇక్కడికి విచ్చేసిన కాంగ్రెస్ పార్టీ అభిమానులకు, విలేకరులకు, మిగతా సీనన్న బొడ్డుపల్లి సీనన్న అభిమానులందరికీ నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా అన్నా మీరొక్కటి గుర్తుపెట్టుకోవాలి, బొడ్డుపల్లి సీనన్న ఒక బలహీన వర్గాలకు చెందిన వ్యక్తివని, komatireddy venkat reddy వెంట నడుస్తున్నాడని నీకు లెక్క అందిందేమో. kcr నీ మీద అంతో ఇంతో అభిమానం ఉండే telangana ప్రజలకి ఇవాళ కాంగ్రెస్ పార్టీ telangana ఇచ్చింది, తెచ్చింది, తెచ్చి సగౌరవంగా 3.5 ఏళ్ల పాటు నిన్ను పరిపాలించుకోనిచ్చింది. సప్పుడు చేయకుండా నువ్వు చేసే పనులకు అడ్డం రాకుండా వాళ్ళు సహకరించిండ్రు. అది నువ్వు అలుసుగా తీసుకొని కాంగ్రెస్ పార్టీ దద్దమ్మ పార్టీ, కాంగ్రెస్ పార్టీ మనుషులే కరెక్ట్ లేరు, వాళ్ళ కాడ ఐక్యత లేదు అంటావా? ఇవాళ telangana మొత్తం చూస్తుంది. ఈ nalgonda నడిబొడ్డున komatireddy venkat reddy గారి ఆధ్వర్యంలో మన ఉత్తమ కుమార్ రెడ్డి అన్న, కుంతియా గారు, మిగతా మన కాంగ్రెస్ పులులంతా ఒక్క స్టేజ్ మీద ఉంది. kcr ఇక రా, ఇక రా, నువ్వు ఏ పార్టీ ఎదుర్కొంటావు? మా మహిళలకు మర్యాద ఇయ్యవు, మా బలహీన వర్గాల నాయకుడిని చంపేస్తావు. అట్లాంటి నాయకులు మా దగ్గర వందలు వేలు ఉన్నారు. నువ్వు ఎట్ట చంపుతావో నేను చూస్తాం, రా దమ్ముంటే kcr. ముఖ్యంగా మా మహిళ, మా అక్క ఈరోజు తను పసుపు కుంకాలు పోగొట్టుకొని ఎంత క్షోభలో ఉందో నీకు కళ్ళ కనపడుతుందా అని ఈ సభాపూర్వకంగా చెప్తా ఉన్నాను. ఎంత బాధ ఉంది అంటే తను టిఆర్ఎస్ లకు రమ్మంటే రానందుకు చంపిస్తావా, నీకంత దౌర్జన్యమా? ఇది కాంగ్రెస్ పార్టీ ఎన్ని కష్టాలు పడి సొంత పార్టీకే ఎదురు తిరిగి మా నాయకులంతా కష్టపడి తెచ్చిన telangana ను ఇవాళ నువ్వు ఎంత చెత్త బుట్టపాలు చేస్తూ మళ్ళీ మా మీదనే నువ్వు రివెంజ్లు తీసుకునే స్టేజ్కి నీ గుంట లెక్కలతో చేపిస్తున్నావంటే మా వాళ్ళంతా ఒకటై బిడ్డ, ఇక నువ్వు ఎట్ట ఎదుర్కొంటావో ఎదుర్కో, ఇక మేము రెడీగా చూస్తాం.
అన్నా, ఇది నేనేదో వేరే ఏదో మాట్లాడడానికి కాదు, ఆవేశం అర్ధగంట మాట్లాడినా తగ్గనంత బాధ ఉంది. దయచేసి నేను ఈ చిన్న అవకాశం ఇచ్చినందుకు పెద్దలకు ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్, జై congress పార్టీ, జై బొడ్డుపల్లి సీనన్న.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.